ప్రకృతి లేచివురు కోక సింగారింప హరితవర్ణయై నలుదెసల విహరింప భావగీతి ఏదో మది ఆలపించె. మరుడు శుకపికములగూడి సంచరింప సుమ సువర్ణాల ధరణి కాంతులీన తేటగీతి ఏదో మదిని ఉప్పొంగె. కోకిల గళమున తీయని పాటలూర మృదుమధుర గాన తరంగిణి ఏదో మదిలోయల ప్రతిధ్వనించె. చివురాకుల చిరు సవ్వడులు శుకపికముల కువకువ కవ్వడుల సుమనోహర మంగళ కైవారములగూడి నవవికసిత సుమాచ్ఛాదిత లతల వేయి వర్ణాల నడుమ యుగాది రాయంచ నడకల అడుగిడ తీయని భావావేశమేదో పొంగిపొరలే పరవశమున మది నిండి ఆనందడోలలూగే. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది మీ ఇంటిని సిరి సంపదలతో, మిమ్ములను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అనుగ్రహించాలని కోరుకుంటూ మీకు మీ ఇంటిల్లిపాదికి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.